హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం గోధుమ రవ్వ పలావ్ తయారు చేసే విధానం చూద్దాం. సన్నగా తరిగిన బీన్స్, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన పొటాటో, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన టమాటో, కొద్దిగా పుదీనాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, అల్లము, వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. కొద్దిగా పుదీనాకు, రెండు పచ్చిమిరపకాయ చీలికలు తీసుకున్నానండి. కొద్దిగా జీడిపప్పు, ఒక గ్లా రెండు గ్లాసులు గోధుమ రవ్వ, అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. బాగా ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీడిపప్పు వేయించుకున్న తర్వాత చెక్క, మొగ్గ, ఆ బిర్యానీ ఆకు వేసి వేయించుకోవాలండి. తర్వాత మనం తీసుకున్న కూరగాయలన్నీ కూడా వేసి హాఫ్ బాయిల్ చేసుకోవాలి. లాస్ట్లో మనం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దించుకోవాలండి. తర్వాత లాస్ట్లో గోధుమ రవ్వ అను పెసరపప్పు కూడా వేసి బాయిల్ కొద్దిగా మగ్గనివ్వాలి. ఆ ఆయిల్లో మగ్గిన తర్వాత ఒక గ్లాసు గోధుమ రవ్వకి నేను మూడు గ్లాసులు వాటర్ పోసాను. పెసరపప్పుకి రెండు పోసానండి వాటర్. బాగా మేమైతే కరెంట్ కుక్కర్లో తీసుకున్న, తగినంత ఉప్పు వేసుకున్నాను. ప్రెషర్ మీకు ఎన్ని వస్తే అన్ని తీసుకోండి. వేడి వేడిగా గోధుమ రవ్వ పలావ్ రెడీ అయిపోయింది విత్ రైతాతోటి. పిల్లలు ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా తీసుకుంటారండి. Thank you friends.